బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వస్సలాతు వస్సలాము అలా ముహమ్మదిర్ రసూలిల్లాహ్. గౌరవనీయులైన పెద్దలారా, అభిమాన సోదర సోదరీమణులారా, సృష్టికర్త విశ్వప్రభు శాంతి ప్రదాత అయిన అల్లాహ్ తన అంతిమ దివ్య గ్రంథం ఖురాన్లో ఇలా సెలవిస్తున్నాడు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వలా తుతీఊ అమ్రల్ ముస్రిఫీన్. హద్దుమీరి పోయేవారికి విధేయత చూపటం మానండి.
అల్లదీన యుఫ్సిదూన ఫిల్ అర్ది వలా యుస్లిహూన్.
వారు భువిలో కల్లోలాన్ని రేకెత్తిస్తున్నారు, ఎలాంటి సంస్కరణా కార్యాలు చెయ్యరు. మహాశయులారా, ఈ దివ్యవాణిలో సమస్త మానవులకు, ప్రత్యేకంగా మన దేశ ప్రజలకు మహత్తరమైన సందేశం ఉంది. అదేమిటంటే, దేశ ప్రజలారా, దేశంలో మీరు ప్రశాంతంగా జీవించాలి అని కోరుకుంటే, ఆనందంగా బ్రతకాలి అని కోరుకుంటే, మీ ధన మాన ప్రాణాలు సురక్షితంగా ఉండాలి అని మీరు నిజంగానే కోరుకుంటే ముందుగా మీరు మారాలి. మీలో మార్పు రావాలి. మీరు స్వార్థాన్ని విడనాడాలి. మీరు మీలోని మంచి వారిని గుర్తించాలి. మీలోని ఉత్తములను మీ నాయకులుగా స్వీకరించాలి. వారి నాయకత్వాన్ని బలపరచాలి. వారి మాట వినాలి. వారికి మద్దతు ఇవ్వాలి. వారికి విధేయత చూపాలి. అలా కాకుండా మీరు నేరస్తులను నాయకులుగా అంగీకరిస్తే దేశంలో న్యాయం అంతరించిపోతుంది. మీరు అవినీతి పరుల నాయకత్వాన్ని బలపరిస్తే దేశంలో నీతి నిజాయితీకి విలువ ఉండదు. మీరు హంతకులకు విధేయత చూపితే ధన మాన ప్రాణాలకు రక్షణ ఉండదు. మీరు దోపిడీదారులను గౌరవిస్తే జాతీయ సంపద దేశ ప్రజలకు కాకుండా ఒక ప్రత్యేక వర్గానికి సొంతమైపోతుంది. మీరు కులపిచ్చి మతపిచ్చి ఉన్న వాళ్లను అనుసరిస్తే దేశంలో శాంతి భద్రతలు కరువైపోతాయి. కళ్ళు తెరవండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. మీలోని మంచి వాళ్లను మీ నాయకులుగా ఎన్నుకోండి. మీలోని ఉత్తములను ప్రతినిధులుగా చట్టసభల్లోకి పంపించండి. దుర్మార్గులను, నేరస్తులను, దోపిడీదారులను, హంతకులను నాయకులుగా స్వీకరించి మిమ్మల్ని మీరు నాశనం చేసుకోకండి. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.